హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ morning. టైం వచ్చేసి అయితే 5 వస్తుంది, ఇంకా 5 కాలేదు, ఇప్పుడే లేచాము. మా పద్మని అయితే డికాషన్ పెట్టమన్నాను, పాలు రాలేదు ఇంకా. తనైతే డికాషన్ పెట్టింది. ముందు నీళ్ళు వేయాలి, అట్టి గంజి పెట్టింది చూడు, ఇప్పుడు పోతుంది.
నీకైతే ఏ టైం పడితే ఆ టైంకి కావాలి చాయ్.
నాకు మెలకు వస్తే ఏదైనా తాగాలి చాయ్.
నా కళ్ళు చూడు ఎట్లా 4ంటికి లేచినాం.
వాళ్ళ అన్నయ్య ఫోన్ చేసాడంట, లేచింది. వాళ్ళ అన్నయ్య హైదరాబాద్కి వచ్చిందంట, వేరే బస్ ఎక్కాలి తెలియక ఏం ఫోన్ చేసింది. అంతేనా?
కళ్ళు ఎట్లయినా
కళ్ళ లోడిపోయింది.
నిద్ర లేదు, ఏం లేదు. పడుకుని 12 అయిందా?
4 గంటలు చాలులే, 3 గంటలైనా చాలు.
12ంటికి పడుకొని 4ంటికి లేచినాం. 4 గంటలే నిద్ర పోయింది.
ఇక మరి తెల్లందాకా మిషన్ పని చేయాలి.
తెల్లందాక కాదు, పొద్దాల.
పొద్దుల్లే తెల్లందాక.
ఫస్ట్ పట్టు.
అండ్ ఇప్పుడైతే ఇంకా క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను. అసలైతే నాకు అంత ఇష్టం ఉండదు, ప్లస్ మా జస్సుకి అంత ఇష్టం ఉండదు, మా వారికి కూడా అంత ఇష్టం ఉండదు. కానీ మా చిన్నోడికి చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకే నేను అప్పట్లో ఒకసారి రెండుసార్లు తెచ్చి చేస్తే అసలు తినాలనిపించలేదు. నాకు కూడా ఎందుకు అంత టేస్ట్ అంత అనిపించదు. ఇంకా ఆ రోజు ఒకసారి తెస్తే అసలు తినలేదు ఎవరు. అందుకనే ఇంకా నేను క్యాప్సికమ్ తేవడం మానేశాను. కానీ ఈ మధ్య మా చిన్నోడైతే ఇంక క్యాప్సికమ్ కర్రీ చేయి మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చారంట, టేస్ట్ బాగుంది మమ్మీ చెయ్యి మమ్మీ అని చెప్పేసి అన్నాడు. ఇంకా అందుకనే ఇంకా ఈరోజు అయితే ట్రై చేస్తున్నాను. మళ్ళీ మరి ఇది ఎలా వస్తుందో ఏంటో తెలియదు, కానీ ఇంకా మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ నేను కూడా ఇది చూసే చేస్తున్నాను, అంటే తెలుసుకొని చేస్తున్నాను అనమాట వేరే వాళ్ళ దగ్గర. ఇంకా అంటే టేస్ట్ ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి తెలుసుకొని చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంతకు ముందు లాగానే మళ్ళీ నేను టేస్టీగా చేయకపోయినా, లేదు వాళ్ళకి నచ్చకపోయినా కూడా ఇంకా మళ్ళీ ఇంకొకసారి మాకు ఆ కర్రీ చేయక మమ్మీ అని చెప్పేసి అంటారు. అందుకని కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చేస్తున్నాను అనమాట. ఇంకా తాలింపు కోసం అయితే ఆయిల్ పోసేసి ఇంకా పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, ఓన్లీ ఉల్లిపాయలు మాత్రమే వేసాను. ఒక 2-3, కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అని చెప్పేసి. ఇంకా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇంకా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవన్నీ వేసేసుకొని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసేసాను.
వాయిస్ లేకుండా పెట్టుకున్నావంటే నీ ఫోను నీ సౌండ్ వేసుకుంటే కూడా సౌండ్.
కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. అండ్ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి.
అండ్ ఇంకా అల్లం పచ్చివాసన పోయిన తర్వాత కలిపిన తర్వాత పసుపు వేసి మళ్ళీ ఒక 1 మినిట్ అట్లా కలిపేసాను. కలిపేసి నేను ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక 4-5 టమాటాలు మీడియం సైజు అవైతే వేసేసుకున్నాను. ఈ టమాటాలు అనేది మంచిగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత అప్పుడు క్యాప్సికమ్ అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఇంకా మగ్గనిద్దాము. ఇదిగోండి 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇంకా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి, మెత్తగా అయిపోయినాయి కూడా గుజ్జులాగా. ఇప్పుడైతే కొంచెం ఇలా అడుగంటినట్టుగా అయింది, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడైతే ఇంకా క్యాప్సికమ్ కట్ చేశాను అనమాట. సన్నగా ఇలా పొడుగా కట్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు వీటిని అయితే వేసేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మొత్తం నీట్గా కలిపేసుకోవాలి కిందికి పైకి. ఇంకా మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఇంకా ఇదిగోండి మూత తీసి అయితే మళ్ళీ కలిపేసి కారము తర్వాత టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ అయితే వేసేస్తున్నాను. మా సాంబార్ కారం అయిపోవడం వల్ల ఇంకొంచెం కర్రీస్ అనేది టేస్టీగా అనిపించట్లేదేమో అనిపిస్తుంది. కారంతో కూడా టేస్టీగా ఉంటాయి కదండి.
అండ్ కారం వేసి ఒక 1 మినిట్ అట్లానే ఉంచాను, కొంచెం స్మెల్ అంతా పోవాలని. తర్వాత సాల్ట్ వేసాను. వేసేసి ఇప్పుడైతే కలిపేసుకుంటున్నాను. కలిపేసి మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం. ఇదిగోండి, ఇలా 5 మినిట్స్ తర్వాత మగ్గిన తర్వాత ఇంకా నేనైతే కొంచెం ధనియాల పౌడర్ వేసాను. తర్వాత కొంచెం గరం మసాలా మొన్న మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా అది, లేదు బయట నుండి తెచ్చుకున్న గరం మసాలా వేసినా పర్లేదు. ఇంకా ఇది వేసేసి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేస్తాను.
ఇదిగోండి, ఇప్పుడు morning అయితే 6:30 అవుతుంది, చూసారు కదా. ఇంకా పిల్లలు అయితే ఈ రోజు తొందరనే లేసారు, చిల్డ్రన్స్ డే అని చెప్పేసి. చిన్నోడైతే బ్రష్ చేసుకుంటున్నాడు. ఈరోజు 6:30 వరకే నా వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి రైస్, తర్వాత చెప్పాను కదా క్యాప్సికమ్ morning cut చేసాను కదా, క్యాప్సికమ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అండ్ టిఫిన్ కోసం అయితే ఉప్మా. ఓకేనా, ఇంకా కంప్లీట్ అయిపోయినాయి వంటలన్నీ. ఇంకా పాలైతే తీసుకురావాలి, పిల్లలు లేసి ఇంకా పాలైతే తీసుకొస్తారు. ఇదిగోండి వాళ్ళు ఇద్దరైతే లేసారు. ఇల్లంతా ఊడ్చేసాను కానీ ఇంకా నేను తుడవలేదు. ఇప్పుడైతే కాసేపు పడుకుంటానండి, 6:30 అవుతుంది. ఇదిగోండి పడుకుంటాను. ఈరోజు అయితే వాళ్ళకి లంచ్ లేదు, బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోతారు. ఇంకా చిల్డ్రన్స్ డే కాబట్టి మధ్యాహ్నం వరకే వచ్చేస్తారంట, అందుకని ఇక బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్తారు. ఇక బాక్సులు పెట్టే పని లేదు కాబట్టి నేను పడుకుంటాను ఇప్పుడు. జస్ట్ పడుకుంటానా? వేడి నీళ్ళు వేడిని స్నానం చేయాలి, సరేనా? క్యాప్సికమ్ కర్రీ చేసిన, నీకు ఇష్టం అని. నీ ఇష్టం, అన్నం తింటావా ఉప్మా తింటావా? ఉప్మా కూడా చేసిన, జస్ట్ ఉప్మా చేసిన, సరేనా? తిని పడుకుంటాను కాసేపు. రెడీ అవ్వండి తొందరగా.
హాయ్ అండి, ఇదిగోండి టైము 7:11 అవుతుంది. అరగంట అంటే అరగంట నిద్ర పోదామంటే అస్సలు నిద్ర పోనిత్తలేరు పిల్లలైతే. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి పాల ప్యాకెట్ తీసుకొచ్చారు, ఇప్పుడు టీ పెట్టుకొని అయితే తాగుతున్నాము. ఇంక ఈరోజు నిద్ర ఎంతే అనమాట. ఈరోజు అస్సలు బాగుండదు నాకు తెలిసి. ఇంకా
నేను షాప్కి వచ్చిన తర్వాత ఇంకా ఒక బ్లౌజు, ఒక టాపు, ఇది ఒక బేబీ ఫ్రాక్ అయితే కుట్టాను అనమాట. అయితే సేమ్ ఈ ఒక్క శారీలోనే ఒక పెద్ద ఆమెకేమో అంటే వాళ్ళ మదర్కి ఏమో టాప్ కుట్టాను, పాపకేమో ఇలా 5 లేయర్స్ ఫ్రాక్ కుట్టాను అనమాట. ఒక శారీ మొత్తము చాలా టైం పట్టింది ఈ ఫ్రాక్ అయితే. చూడడానికి చిన్నగానే ఉంది కానీ 5 లేయర్స్ కదా, చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా అలా మొత్తానికైతే టైం చాలా అయిపోయిందండి. దాదాపు 2 అలా అవుతుంది. ఇంకా నేనైతే లంచ్కి వెళ్ళాలి. ఆ టైం వరకు అయితే నేను ఒక బ్లౌజు, ఒక టాపు ప్లస్ ఇది ఒక ఫ్రాక్ అయితే, ఈ ఫ్రాక్ కంప్లీట్ చేసేంత వరకు పోవద్దు అనుకొని ఇంకా ఫ్రాక్ అయితే కుట్టేస్తున్నాను. ఫ్రాక్ కుట్టిన తర్వాత అప్పుడు లంచ్ తినడానికి అయితే వెళ్తాను. ఇంకా పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారు. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు నేను కలిసి తినేసేయచ్చు అని చెప్పేసి, లేదంటే పిల్లల్ని ఇక్కడికి రమ్మని చెప్పేసి నేను వెళ్ళేదాన్ని. కానీ ఇంకా వాళ్ళు కూడా తినట్లేదు కదా అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళిన తర్వాత తిందామని చెప్పేసి అయితే ఫాస్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. ఈ ఫ్రాక్ కంప్లీట్ అయిపోతే ఇంకా కస్టమర్కి అయితే ఇవ్వాలి, అందుకే నేను అంత ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. ఇంకా ఇదిగోండి జాయింట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా నడుము దగ్గర ఈ జాయింట్ చేసేసిన తర్వాత సైడ్స్ జాయింట్ చేస్తే ఇంకా ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఆ శారీకి వచ్చిన బార్డర్ ఏంటంటే కింది లేయర్కి అయితే ఇలా రౌండ్గా వేసేయమన్నారు. తర్వాత ఇక్కడ నడుము దగ్గర మనకి ఫ్రంట్ అక్కడ కూడా వేయమన్నారు. తర్వాత ఫిల్స్ పైన నెక్ చుట్టూ కూడా ఫిల్స్ పెట్టమన్నారు, పెట్టేశాను. ఇంక ఇలా మొత్తం రౌండ్గా వచ్చేసింది. పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి ఈ హ్యాండ్స్కి కూడా బార్డర్ వచ్చేలా కొంచెం కొన్ని కొన్ని వాళ్ళు చెప్పకపోయినా నేను కొంచెం డిజైన్ అనేది చేస్తాను అనమాట. కొన్ని వాళ్ళు చెప్తారు, కొన్ని నా ఓన్గా ఇలా చేస్తే బాగుంటది ఫ్రాక్కి అని చెప్పేసి నాకు ఐడియా వచ్చి నేను కుడతాను. అలా కుట్టడం వల్ల కూడా కొంతమందికి బాగా నచ్చుతాయి అనమాట ఫ్రాక్స్ అయితే. 5 లేయర్స్ అండి, చాలా టైం పట్టేసింది. అవి జాయింట్ చేసేసి ఇంకా ఫ్రిల్స్ పెట్టి దాన్ని దీనికి జాయింట్ చేసేసి చాలా అంటే చాలా టైం పట్టింది. కానీ కొంతమంది మనీ ఇస్తారు, కొంతమంది తక్కువనే ఇస్తారు అనమాట. అలా ఉంటుంది.
ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను అనమాట. టైం వచ్చేసి చూపిస్తాను ఎంత అవుతుంది అనేది. morning చేసిన క్యాప్సికమ్ కర్రీ మా జష్ అయితే తినట్లేదండి, వాడికి నచ్చలేదంట. ఇంకా చిన్నోడు నేనైతే తిందామని చెప్పేసి అనుకుంటున్నాము. జష్ కూడా వేసాను ఫస్ట్, కానీ వాడు వద్దంటున్నాడు. ఇంకా ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, చిల్డ్రన్స్ డే రోజు అయితే సెలబ్రేషన్స్ అయితే అయినాయి స్కూల్లో. వెళ్దాం అనుకున్నాను కానీ నాకు అర్జెంటుగా ఉండేవా కదండి కుట్టేటివి, కుట్టుకుంటూనే ఉన్నాను అనమాట, వెళ్ళలేదు. ఇంకా చిన్నోడు అయితే క్లాస్ ఫస్ట్ వచ్చాడు, వాడికి బ్యాడ్జీ అవి ఇచ్చారనమాట. జెస్ అయితే కొంచెం జస్ట్లో మిస్ అయిపోయారు అనమాట. ఫస్ట్ వచ్చేవాడే కానీ జస్ట్లో మిస్ అయిపోయాడు. ఇంకా నెక్స్ట్ టైం అయితే మంచిగా చదవమని చెప్పాను, ఎందుకంటే లాస్ట్ టైం మేము ఊరు వెళ్ళడం వల్ల అలా ఇలా కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోయారు అనమాట పిల్లలు. వెంటనే వచ్చి ఎగ్జామ్స్ రాశారు కదా, ఇంకా అలా. కానీ చిన్నోడైతే ఫస్టే వచ్చాడు అనమాట, క్లాస్ ఫస్ట్. వాడు 7th ఇప్పుడు, పెద్దోడేమో 8th. పర్లేదు, నెక్స్ట్ టైంకి అయితే ఇంకా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు నేనైతే ఇంటికి వచ్చాను అనమాట. ఇది సాయంత్రం, మళ్ళీ నేను మధ్యాహ్నం షాప్కి వెళ్ళిన తర్వాత వీడియో అయితే షూట్ చేయలేదు. ఇది ఈవినింగ్ నైట్ టైం అనమాట. ఇంకా నేను ఎన్నిటికంటే 8:30కే వచ్చేసాను. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత కాసేపు పిల్లల్ని షాప్లో ఉండమన్నాను. నేనైతే ఇంటికి వచ్చాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసి ఇదిగోండి సింక్లో గిన్నెలు అయితే అన్ని మొత్తం వేసేస్తున్నాను. అయితే రైస్ చేద్దాము అని అనుకున్నాను, అంటే రైస్ ఉంది మార్నింగ్, కొంచెం క్యాప్సికమ్ కర్రీ కూడా ఉంది. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి రైస్ పెడదాం అనుకునే లోపు మా చిన్నోడంట, ఇంకా మా వారు ఏంటంటే మా చిన్నోడికి ఆఫర్ ఇచ్చారనమాట. ఏంటంటే నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చావు కదా, నీకు ఏం కావాలో చెప్పు, ఏది కావాలన్నా నేను కొనిస్తాను అని చెప్పేసి అడిగాడు. ఇంకా దాంతోనే ఇంకా మా చిన్నోడైతే కొన్ని ఆఫర్స్ అడిగారు అనమాట. ఫస్ట్ ఆఫర్ ఏంటంటే వాడికి చికెన్ రైస్, అంటే చికెన్ బిర్యానీ లేదా chicken fried rice, egg fried rice అలాంటివి ఇష్టం అనమాట ఫుడ్ విషయంలో. ఇంకా అడిగాడు అనమాట చికెన్ బిర్యానీ అడిగితే మా ఆయన అన్నారు కదా, చికెన్ బిర్యానీ మొన్న తిన్నాం కదా చిన్న, ఇంకా వేరే ఏదైనా అడిగాను అసలుకి ఇంకా ఎగ్ బిర్యానీ అన్న, సారీ చికెన్ ఫ్రైడ్ రైస్ అడిగాడు అనమాట. ఇంకా దాంతో సరేలే అని చెప్పేసి ఇంకా ఒక్కడికి తేకుంటే ఇంకా అందరికీ 3 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారనమాట మా వారు. ఇంకా అదే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు. ఇంకా కార్తీక పౌర్ణమి అని చెప్పేసి దాదాపు నాన్ వెజ్ ఎవరు ఈ 2-3 రోజులు తినుండరు, కానీ మేమైతే తినేస్తున్నాము. నేను ఏదైనా పూజ చేసుకున్న రోజే నేను అలా ఉంటాను తప్ప మిగతా రోజుల్లో మాత్రం అలాంటి ఫీలింగ్స్ అయితే నాకు ఏమీ ఉండవండి. మీరు ఏమనుకున్నా పర్లేదు, పూజ చేసుకున్న కాసేపు మనం బాగుంటే చాలని అనుకుంటాను నేనైతే. ఏదైనా మనసులో కోరుకుంటాను అంతే, దానికోసం నేను ఇలాంటి అలాంటివి అయితే చేయను. కానీ ఎవరి ఇష్టాలు వాళ్ళవి. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి మేమైతే చికెన్ ఫ్రైడ్ రైస్ అనమాట. చికెన్ ఫ్రైడ్ రైస్ కానీ ఫాస్ట్గా చేశారంట, మరి ఎలా ఉందేమో టేస్ట్ చూడాలి. ఇంకా మొత్తానికైతే మా డే అయితే ఇలా జరిగింది చిల్డ్రన్స్ డే రోజు, November 14th and Thursday రోజు అనమాట. ఇంకా మేమైతే తినేసి అయితే పడుకోవాలి. ఇంకా దాదాపు ఈరోజు అన్ని బ్లౌజులు morning నుండి ఖాళీ లేకుండా కుట్టాను అనమాట. అందుకని కొంచెం తొందరగా వచ్చేసాను, అలసిపోయినట్టు అయిపోయి. ఇంకా వంట చేసే పని లేదు కాబట్టి హ్యాపీగా తినేసి పడుకోవడమే. ఇంకా సింక్లో గిన్నెలు అవి ఉంటే అవన్నీ కడిగేసుకొని పడుకోవాలి. మీ అందరికీ ఈ vlog అయితే నచ్చితే తప్పకుండా లైక్ ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ మధ్యలో వ్యూస్ అయితే చాలా వరకు తగ్గిపోయాయి. మరి మీకు వ్లాగ్స్ నచ్చలేదా ఏంటనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలనేది కూడా చెప్పండి. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు నేను టైలరింగ్ వీడియోస్ పెట్టాలంటే కష్టం కదండి, నాకు కూడా వీలు ఉండట్లేదు. డైలీ వ్లాగ్స్ అనుకోండి, నేను రోజు చేసే పనులే కాబట్టి నాకు కొంచెం ఈజీగా అనిపిస్తుంది. మీ అందరి సపోర్ట్తో నా వ్లాగ్స్ ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ఓకేనా? Thank you for watching అండి.